Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆలు బోండా అండి. దీన్ని చేయడం ఇంత ఈజీయా అనేటట్టయితే చేస్తున్నాను. చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఇక్కడ నేను 3 బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని కట్ చేసేసుకుందాం అండి. కట్ చేసుకున్న వాటిని మనం కుక్కర్లో వేసేసుకుందాం. చూడండి, ఇలా రెండేసి ముక్కల కింద కట్ చేసుకున్నాము. ఇప్పుడు దాన్ని మనం కుక్కర్లో పెట్టేసుకుందాం. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడే మూడు విజిల్స్. 3 విజిల్స్ వచ్చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే మనం ఓపెన్ చేసి చూద్దాం. 3 విజిల్స్ వచ్చేసినాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. మన బంగాళదుంపలు అయితే బాగానే ఉడికిపోయినాయండి. ఇప్పుడు వాటి పైన ఉన్న తొక్కనంతా తీసేసుకుందాం. కొంచెం బంగాళదుంపలు అయితే చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే తొక్క తీసుకోండి. ఇలా మొత్తం తీసేసుకుని వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు వీటిని మనం మ్యాష్ చేసుకుందాం. అంటే మెత్తగా మెదుపుకుందామండి. మనకి చేత్తో ఎందుకు చేస్తున్నానంటే అక్కడక్కడ గట్టిగా అక్కడక్కడ మెత్తగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత అందులోని ఒక కప్పు చిన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. 4 పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అల్లం నేను ఇక్కడ తురుముకుని తీసుకున్నానండి. 2 ఇంచుల అల్లాన్ని మీరైతే ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా వేపుకుందాము. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోనే జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకుందామండి. త్వరగా వేగాలి కాబట్టి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము రుచికి సరిపడగానే. అందులోనే పసుపు వేసుకుని బాగా వేపుకుందాం. ఇలా వేగిన వాటిల్లో మనం ముందుగా ఉడకబెట్టి తీసుకున్నాం కదా బంగాళదుంపని, దాన్ని కూడా వేసేసుకుందామండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయట్లేదు నేనైతేని. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం చాట్ మసాలా అవి వేసుకోవచ్చు. నేను ఎటువంటి మసాలాలు లేకుండా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వేసుకుని మనం చేత్తో కలుపుకుని అంత వేడి ఉండగానే బాగా చేత్తో కలుపుకుని ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. చూడండి, నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలు అయితే తీసుకుంటున్నాను. ఇలా ఉండలు చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, ఇలా ఉండలు చేసేసుకున్నప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి కదా. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, ఒక అర స్పూను వాము అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక పావు స్పూను కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే ఒక స్పూను వేడివేడి నూనె వేసుకుంటున్నానండి. ఇందులో నేను బేకింగ్ సోడా వేయట్లేదు. వేడివేడి నూనెతోనే మనకి క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దాన్ని చేత్తో బాగా మిక్స్ చేసుకుందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, మనం చేతితో ఇలా నొక్కితే మనకు ఉండ అనేది ఫామ్ అవ్వాలి. అప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకుందాం. ఒక్కసారి వాటర్ అయితే పోసేయొద్దు, కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోండి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా మాత్రం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా చేత్తో అంటుకోవాలి. మీకు ఇంకా బాగా తెలియాలంటే నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఏదైనా ఒక స్పూన్ తీసుకుందాము. ఒక స్పూన్ తీసుకుని దాన్ని ఇలా డిప్ చేస్తే చక్కగా కోట్ అవ్వాలి ఆ స్పూన్కి. అది పల్చగా కోట్ అవుతూ ఉండాలి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా ఇప్పుడు అయితేని. ఇప్పుడు అందులోనే మనం ముందుగా చేసుకున్న ఉండల్ని శనగపిండిలో వేసుకుని మనం వేడివేడి నూనెలో వేసేసుకుందాం. చూడండి, మనం చేసుకున్న ఉండని చక్కగా శనగపిండిలో వేసేసి బాగా కోట్ చేసి 3 వేళ్లతో మాత్రమే తీసి నూనెలో వేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసేయండి. మనం వేస్తున్నప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇలా మొత్తం బొండాలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు కలుపుకుందాం. లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. 2 నిమిషాలు ఆగి అప్పుడు కలుపుకుందాం. అప్పుడు విడివిడిగా షేప్ పాడవకుండా కరెక్ట్గా వస్తాయి మన బోండాలు అయితేని. చాలా ఈజీ అండ్ టేస్టీగా అయిపోతాయి. నేను చూపించాను కూడా, కుక్కర్లో మనం రైస్ అవి కుక్ చేసుకున్నప్పుడు పైన మనం ఆలుగడ్డలు పెట్టేస్తాం కదా, అదేనండి బంగాళదుంపలు పెట్టేస్తే త్వరగా అయిపోతుంది మన పని. ఒక పక్కన రైస్ అయిపోతుంది, ఒక పక్కన మన బంగాళదుంపలు ఉడికిపోతాయి. చూసారా, ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, మన ఆలు బోండా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. చూడండి, మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి ఎన్ని బోండాలు అయినాయో మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. పైన కోటింగ్ కూడా ఎంత పలచగా వచ్చిందో.
పైన కోటింగ్ ఎప్పుడు కూడా పలచగా ఉండాలి. అలా అయితేనే ఆలు బోండా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని టమాటో చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Yummy yummy aloo bonda ready.